రాష్ట్రంలోని ఉపాధ్యాయ పదోన్నతుల కోసం సీనియారిటీ జాబితా విడుదల చేశారు. జిల్లా స్థాయిలోనే డిఈఓలు జాబితాల వివరాలను ప్రకటించారు. ఈ సీనియారిటీ జాబితాపై ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా ఈ నెల 26వ తేదీలోపు తెలుపవచ్చునని పేర్కొన్నారు. వేసవి సెలవుల్లో ఏపీలో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు చేపట్టనున్నారు. ఈలోపు జిల్లాల వారీగా ఉపాధ్యాయులు సీనియారిటీ జాబితా తయారు చేయాలని రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులను ఇప్పటికే ఆదేశించింది. అందులో భాగంగానే అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారులు ఉపాధ్యాయ సీనియారిటీ జాబితా తయారు చేశారు. వాటిని జిల్లా స్థాయిల్లోనే విడుదల చేశారు. తొలుత ఫిబ్రవరి 20న అన్ని జిల్లాల్లో సీనియారిటీ జాబితాను విడుదల చేశారు. అయితే ఆయా జిల్లాల్లో తప్పులు తడకలుగా ఉండటంతో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాలు ఆందోళన వ్యక్తం చేశాయి. దీంతో రాష్ట్ర స్థాయిలో విద్యాశాఖ కమిషనర్ ఉపాధ్యాయ సంఘాలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో సీనియారిటీ జాబితాల్లో తప్పులను సరిదిద్దాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేశాయి. దీంతో తప్పులను, తడకలను సరిదిద్ది మళ్లీ జాబితాను విడుదల చేయాలని రాష్ట్ర విద్యాశాఖ కమిషనర్ అన్ని జిల్లాల విద్యాశాఖ అధికారి, రీజనల్ జాయింట్ డైరెక్టర్ ఆదేశాలు ఇచ్చారు. దీంతో విద్యాశాఖ అధికారులు తలమునకలై మళ్లీ సీనియారిటీ జాబితాను తయారు చేశారు. టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఉపాధ్యాయులు వ్యక్తిగత సర్వీస్కు సంబంధించిన సమగ్ర వివరాల ఆధారంగా జాబితాను తయారు చేశారు. ప్రభుత్వ జిల్లా, మండల పరిషత్, పురపాలక, నగరపాలక పాఠశాలల్లో పనిచేసే ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల సాధారణ సీనియారిటీ జాబితాను రూపొందించారు. వీటిని జిల్లా విద్యాశాఖ అధికారి, రీజనల్ జాయింట్ డైరెక్టర్ కార్యాలయ వెబ్సైట్లతో పాటు నోటీసు బోర్డులలో అందుబాటులో ఉంచారు. ఈ జాబితాపై ఏవైనా అభ్యంతరాలుంటే ఈ నెల 26వ తేదీలోపు డిఈఓ, ఆర్జేడీ కార్యాలయంలో లిఖితపూర్వకంగా అందజేయాల్సి ఉంటుంది. అభ్యంతరం తెలిపే ఉపాధ్యాయుడి పూర్తి పేరు, హోదా, సీనియారిటీ జాబితాలో తప్పిదం ఎక్కడ ఉందో స్పష్టంగా పేర్కొనడంతో పాటు సంబంధిత ఆధారాలు జత చేయాల్సి ఉంటుంది. గడువు ముగిశాక వచ్చే అభ్యంతరాలు పరిగణలోకి తీసుకోరు. గడువులోపు వచ్చిన అభ్యంతరాలను ఫిర్యాదుల కమిటీ పరిశీలించి తుది నిర్ణయం తీసుకుంటారు. రాష్ట్రంలో 44,000 ప్రభుత్వ పాఠశాలల్లో 1,80,000 మంది ఉపాధ్యాయులు విధుల్లో ఉన్నారు. అయితే రాష్ట్రంలో ఉపాధ్యాయుల బదిలీలో గత కొన్ని నెలలుగా నిలిచిపోయాయి. గత ప్రభుత్వం చేసిన ఉపాధ్యాయ బదిలీలను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రద్దు చేసింది. దీంతో గత ప్రభుత్వం చేసిన బదిలీలు కూడా ఆగిపోయాయి. అప్పటి నుంచి ఉపాధ్యాయులు బదిలీలు, పదోన్నతుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే అనేక అడ్డంకుల నేపథ్యంలో బదిలీలు తాత్కాలికంగా వాయిదా పడుతూ వస్తున్నాయి. అయితే వచ్చే వేసవి సెలవుల్లో ఉపాధ్యాయ పదోన్నతులు, బదిలీలకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే సీనియారిటీ జాబితాను జిల్లా విద్యాశాఖ అధికారులు తయారు చేశారు. ఈ కసరత్తును ఉమ్మడి జిల్లా నోడల్ అధికారి కేడర్లో ఉన్న డిఈఓల ఆధ్వర్యంలో జరిగింది. ఆయా జిల్లాల్లో సీనియారిటీ జాబితాను తయారు చేయడానికి వివిధ కేడర్ ఉపాధ్యాయులతో కూడిన ప్రత్యేక బృందాలను నియమించారు. ఒక్కో బృందానికి ఇద్దరు చొప్పున ఏర్పరచుకుని తప్పులు దొర్లకుండా చూశారు. అనంతరం డిఈఓ కార్యాలయాల్లో ఆన్లైన్లో అప్లోడ్ ప్రక్రియ చేశారు. 1989వ సంవత్సరం డిఎస్సి నుంచి 2018 సంవత్సరం డిఎస్సి వరకు కేడర్ వారీగా సీనియారిటీ జాబితాలను సిద్ధం చేశారు. ఉపాధ్యాయుల నుంచి వారి విద్యార్హత, డిఎస్సి పోటీ పరీక్షలో లభించిన మార్కులు తదితర వివరాల ఆధారంగా సీనియారిటీ జాబితాను తయారు చేశారు.